శ్రీలత లక్ష్మణ్.
ఎస్.
శ్రీలత లక్ష్మణ్ గారు కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు. వీళ్ళకి కూడా పెళ్ళై చాలా సంవత్సరాలైంది, చాలా ఇబ్బందులు పడ్డారు, రకరకాల చోట్ల తిరిగారు, ఎక్కడా ఫలితం రాలేదు. చివరికి మన దగ్గరికి ఎలా వచ్చారు? యూట్యూబ్ ద్వారానేనా?
రిలేటివ్స్ ద్వారా.
రిలేటివ్స్, ఎవరో రిలేటివ్స్ మన గురించి రిఫర్ చేశారు. ఇక్కడ వెళ్ళండి, అక్కడ ప్రెగ్నెన్సీలు న్యాచురల్గా వస్తున్నాయి, మీరు ఎన్నోసార్లు ఐయుఐలు ట్రై చేశారు, అవన్నీ పోయినాయి, ఫైవ్ టైమ్స్ ట్రై చేసినట్టున్నారు బయట కదా, అన్నీ పోయాయి.
అవునండి.
అలాగే సర్జరీలు కూడా చెప్తున్నారు, ovarian cyst, chocolate cyst, endometrial సిస్టులు అంటే సర్జరీలు చెప్తున్నారు. ఇక్కడ ఆపరేషన్ లేకోకుండా, ఐవీఎఫ్ లేకోకుండా చక్కగా ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నారు. ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, ఒకసారి ట్రై చేయండి అని చెప్పి చెప్తే వాళ్ళు మన దగ్గరికి వచ్చారు. ఫోర్ ఇయర్స్ అయిపోయింది పెళ్ళై, మీరు మనకి ఏప్రిల్లో వచ్చారు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది. ఫస్ట్ యూరిన్ టెస్ట్ చేశారు, పాజిటివ్ వచ్చింది. అలాగే బేటా హెచ్సిజీ టెస్ట్ చేయమన్నాము వీళ్ళకి కూడా. ఫస్ట్లో బేటా హెచ్సిజీ చేస్తే రాలేదు పూర్తిగా, జీరో పాయింట్ టూ జీరో వచ్చింది. కాదండి ఇంకా కొద్ది రోజులు ఆగి చేయించుకోండి అన్నాము. చేయించుకోమంటే ఇప్పుడు ఎంత వచ్చింది? ఫోర్ వన్ నైన్, ఐదు దాటితే ప్రెగ్నెన్సీ, నాలుగు వందల పంతొమ్మిది వచ్చింది, ప్రెగ్నెన్సీ కన్ఫామ్. మరి అది స్కానింగ్లో కూడా చూసుకోండి, గర్భసంచిలో వచ్చిందా ట్యూబ్లో వచ్చిందని చెప్పాం. మరి అది చేయించడానికి వాళ్ళ ఆవిడ ఇప్పుడు స్కానింగ్ సెంటర్లో ఉన్నారు. సరే, ఆయన ఈ లోపల మందులు తీసుకెళ్ళడానికి ఇటు వచ్చారు. ఆ రిపోర్ట్ రాగానే మందులు కూడా ఇచ్చి పంపించేస్తాం. సో అది మీరు కూడా చెప్పండి సార్, ఎలా వచ్చింది ఇది ప్రెగ్నెన్సీ? ఎన్ని సంవత్సరాల నుంచి రాంది, మరి ఈ మధ్యకాలంలో ఇలా మందుల ద్వారా రావటం అనేది కూడా బయట అరుదుగా ఉంది. అసలు మందులు అనే మాటే లేదు, అందరూ ఐవీఎఫ్లో ఆపరేషన్ చెప్తున్న ఈ రోజుల్లో మీకు ఎలా నమ్మాలనిపించింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరు నెగటివిటీని మైండ్ నుంచి తీసేసేయాలి. ఫస్ట్ సొసైటీ ఏమనుకుంటుండ్రు, పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది మైండ్లో ఉంటుంది. సెకండ్, మనం తినే ఫుడ్, తీసుకునే diet very important. Second option, ఒక half an hour to forty minutes or one hour ప్రతి ఒక్కరు ఎక్సర్సైజ్ చేయాలి, ఎస్పెషల్లీ ఉమెన్. మేల్స్లో ఫెర్టిలిటీ ఇష్యూ ఉంటే, కణాలు ఏదైనా తగ్గితే దానికి తగ్గట్టు dry fruits morning early morning తీసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే అవసరానికి తగ్గట్టు బాడీలో ఎనర్జీ జనరేట్ అవుతుంది. ఇది మెయిన్ మిస్టేక్ ఉంటే ఫస్ట్ స్పర్మ్స్ కణాలు లేదు అనుకోండి, then you can do anything. First main ఇక్కడ ప్రొసీజర్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఉంటే సెకండ్ ఆప్షన్ ఆ స్పర్మ్ కౌంట్ ఏదైతే ఉందో రిలీజ్ చేసినప్పుడు లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ అబ్స్టాకిల్స్ ఏదైతే ఉందో అది రెక్టిఫై చేసుకోవాలి. ఒకటి, లోపల వెళ్ళిన స్పర్మ్ అది లోపల అండానికి హిట్ అవుతుందా లేదా.
ఓకే, హిట్ కాలేదు అంటే రీజన్ ఏంటి? అప్పుడు మనం స్కాన్లో వెళ్ళినప్పుడు రెండు ట్యూబ్స్ పనిచేస్తున్నాయా పనిచేయట్లేదా అది తెలుసుకోవాలి. డాక్టర్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకే అడ్వైజ్ ఇస్తారు. రిమైనింగ్ మొత్తం నైంటీ పర్సెంట్ మన చేతిలోనే ఉంటుంది. ఫస్ట్ నెగటివిటీ తీసేసేయాలి, ఎందుకు రావట్లేదో సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసుకోవాలి. మెనీ పీపుల్ వాళ్ళు ఏం చేస్తారు అంటే రావట్లేదు, నేను అక్కడ వాడాను ఇక్కడ వాడాను, ఇదంతా కాదు. ఫస్ట్ ప్రొసీజర్ ఎక్కడ ప్రాబ్లం ఉంది. మెయిన్ ఒకటి ఏమంటే పీస్ఫుల్ లైఫ్ ఉండాలి. పీస్ఫుల్ లైఫ్ లేకపోతే టెన్షన్ ఒత్తిడిలో ఉంటే ప్రతిదీ కష్టమే. ఆహారపు అలవాట్లు, డైట్, ఎక్సర్సైజ్, మెడిసిన్స్ ఇవి మ్యాండేటరీ. ఎవరికైనా ప్రెగ్నెన్సీ వస్తుంది, రాదనే ఆప్షన్ ఏమి ఉండదు. ఇంకోటి వచ్చిన దానికి ఏమంటే స్ట్రెస్ లేకుండా కొంచెం ఓపిక్గా రెస్ట్ తీసుకునే ప్రయత్నం చేయాలి ఫీమేల్స్లో అయితే. దీనివల్లే చాలా మందికి ప్రెగ్నెన్సీ అయిన అబార్షన్స్, అబార్షన్స్ అయితే మళ్ళీ డిసప్పాయింట్మెంట్. అంటే జస్ట్ ఏదైనా లోపాలు ఉంటే ఫస్ట్ డాక్టర్ని అడగాలి. అవసరమైతే వచ్చి కన్సల్ట్ చేసి మీకు ఏదైనా ప్రాబ్లమ్స్, డౌట్స్ ఏమన్నా ఉంటే క్లారిఫై చేసుకోవాలి. డాక్టర్ చాలా మంచివారు. Okay, thank you very much to all.
ఆయన ఆయన గురించి తప్ప అంతా చెప్పారు. ఒకసారి డాక్టర్లు నమ్మన్నారు అందరినీ, ఒకసారి ఎవరు నమ్మొద్దు, బిలీవ్ your self అన్నారు. సరే, ఏది ఏమైనా అన్ని అన్ని తానుల్లోనూ మొక్కలు ఒక రకంగా ఉండవు. డాక్టర్లు అందరూ రకరకాలుగా ఉంటారు. కొంతమంది డాక్టర్లు నమ్మే వెళ్ళారు ఇల్లు. వెళ్ళినా కూడా అక్కడ అందరూ వాళ్ళు ఐవీఎఫ్లు చెప్పారు, ఆపరేషన్ చెప్పారు, చేయించుకున్నారు. ఇక్కడ చాలామంది నమ్మి హండ్రెడ్ పర్సెంట్ నమ్మి మరి చేయించుకున్నా కూడా ఒళ్ళు హోనం అయింది, డబ్బులు గుల్ల అయిపోయినాయి. మరి ఇప్పుడు కూడా డాక్టర్ని మార్చకపోతే మరి ఏమవుద్ది? సరైన గురువుని ఎన్నుకోవాలి, వైద్య గురువు. డాక్టర్ అనేవారు వైద్య గురువు లాంటి వారు. సరైన గైడెన్స్ ఇవ్వాలి. ఆయన మంచి గైడెన్స్ ఇవ్వకపోతే మనం మంచి మార్గంలో నడవలేము. ఒళ్ళు హోనం అయిద్ది, డబ్బులు గుల్లైపోతాయి. అందువల్ల సరైన గురువుని ఎన్నుకోవాలి. అది నీ చేతుల్లో ఉంటుంది. వన్స్ గురువుని ఎన్నుకున్న తర్వాత ఆ మార్గంలో నువ్వు చక్కగా నడవాలి. కొంత టైం ఇవ్వాలి ఆ గురువుకి. నీ బుర్రను బట్టి, నీ శరీర తత్వాన్ని బట్టి. ఎలాగైతే ఒక మాస్టర్ గారు పాఠం చెప్తూ ఉంటారు, ఒకరికి బాగా అర్థమైద్ది, మంచి బుర్ర ఉంటే ర్యాంకర్ అయిపోతాడు. ఒకసారి చెప్తే చాలు గుర్తుంటది. ఇంకొకరికి నాలుగు సార్లు చెప్తే గానీ కాస్త బుర్రకెక్కదు. అలాంటి ఆయన నాలుగు సార్లు చదువుకోవాలి, మాస్టర్ గారు చెప్పిన మాటని వినాలి, కాస్త జాగ్రత్తగా చదువుకుంటే కనీసం పాస్ అయిపోతాడు. ఇంకొకరు ఉంటారు, ఎన్నిసార్లు చెప్పినా వృధా. ఎందుకనంటే వాళ్ళు నమ్మరు. ఏంటి ఈడు చెప్పేది, నా ఎంట్రుక ఇసిరి పారేస్తాడు, అవుట్, ఫెయిల్ అయిపోతాడు.
ఇలా ఉంటదన్నమాట. సరైన గురువుని ఎన్నుకోవాలి, ఆ గురువుని నమ్మి ఆయనతో కొంతకాలం ట్రావెల్ చేయాలి. అప్పుడే సరైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఆ గురువుని ఎంచుకోవడంలో మీ వివేకము, మీ విజ్ఞానము ఆధారపడుతుంది. వన్స్ ఆ గురువుని ఎన్నుకున్న తర్వాత మీరు నమ్మకంగా నిలబడటం అనేది ఆధారపడుతుంది. ఆయన రెండు పాయింట్లు రెండు పాయింట్లు ఉన్నాయి. ముందు గురువుని ఎన్నుకోవాలి, నమ్మాలన్నాడు ఆయన. అంటే మంచి గురువుని ఎన్నుకున్న తర్వాత నమ్మాలి, అదే ఆయన చెప్పింది. అంటే మేము మాట్లాడినట్టుగా అందరూ మాట్లాడలేరు కదా. చెప్పాలని ఆయనకి తపన ఉంది, కానీ ఎలా చెప్పాలో అర్థం కాలంతే. చెప్పాలని తపన ఉంది. డాక్టర్లు ఎంతవరకు ప్రయత్నిస్తారు, గైడ్ ఎంతవరకు ఉపయోగపడతాడు మాస్టరు అని చెప్పింది. అది మాస్టర్ కొంతవరకే, పది పర్సెంట్ మాస్టర్ గైడెన్స్ ఇస్తే నైంటీ పర్సెంట్ స్టూడెంట్ ఆచరణ మీద ఆధారపడుతుంది. మాస్టర్ పుస్తకం ఇస్తాడు, పాఠం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి వదిలేస్తాడు. దాన్ని నీ బుర్రకెక్కే వరకు చదువుకోవడం నీ చేతుల్లో పనే కదా. నైంటీ పర్సెంట్ ఎఫర్ట్స్ నీ చేతిలో ఉన్నాయి. అదే ఆయన చెప్పింది. అట్లా ఆయన చెప్పిన దాంట్లో మనం అంటే నేను మిమ్మల్ని కొరిలేట్ చేస్తున్నా, చెప్పాలని తప తాపత్రయంతో చెప్పారు, కాకపోతే అది మీకు కరెక్ట్గా కన్విన్స్ అయిందా లేదా అనే దానికి నేను చెప్తున్నా. నైంటీ పర్సెంట్ మీ శ్రమ ఉంటుంది, ఎఫర్ట్స్ ఉంటాయి, పది పర్సెంట్ మాస్టర్ గారి గైడెన్స్ ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా వైద్యుడు చెప్తాడు, కానీ మనం ఏమీ చేసుకోకుండా అంతా వైద్యుడిని మీరు బాగా కృషి చేయాలి డాక్టర్ గారు, మీరు బాగా కృషి చేయాలంటే డాక్టర్ గారికి డాక్టర్ గారి భార్యకి పిల్లలు పుడతారు, మీకెందుకు పుడతారు? డాక్టర్ గారు బాగా కృషి చేస్తే కృషి చేయాల్సింది మీరు. ఇది భార్య భర్తలిద్దరూ సరైన ఆహారం తీసుకోవాలి, కేవలం మందుల మీదే ఆధారపడొద్దు అన్నాడు ఆయన. మనం అదే చెప్తాం, doctor Y S Babu magic formula ఆయన విన్నారు కాబట్టి ఆయనకు అర్థమైంది. కేవలం మందులు కాదు, మందులు పిల్లలు కనవు, కనాల్సింది భార్య భర్త. అంటే వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరూ వాళ్ళ శరీరం సహకరిస్తే కనగలరు. మరి శరీరం సహకరించాలంటే దానికి సరైన ముడిసరుకు ఇవ్వాలి. ఆ ముడిసరుకు ఎరువు అనేది ఆహారం. అది ఆయన చెప్పింది. సరైన ఆహారాన్ని ఇవ్వాలి. సరైన ఆహారాన్ని ఇస్తే శరీరం చక్కగా పనిచేస్తుంది, మీకు సహకరిస్తుంది. అలాగే వీర్యకణము చక్కగా తయారవుద్ది, అండం చక్కగా తయారైద్ది, ముడిసరుకు ఉంటది కాబట్టి తయారైన అండము వీర్యకణముతో బిడ్డ చక్కగా ఫామ్ అవుద్ది, నిలబడుతుంది, చేతిలోకి వస్తుంది. అట్లా ఇప్పుడు అర్థమైంది ఆయన చెప్పింది ఏంటో? ఆయన చెప్పినప్పుడేమో మీకు వెరైటీగా ఉంటది, కానీ చెప్పింది ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థం అవుద్ది. ఇప్పుడు మీకు కూడా మీ పరిస్థితి కూడా ఇదే. దేవుడు మీకు సహకరిస్తున్నాడు, కానీ దేవుడి మీద అలిగి వచ్చారు అందరూ. ఏం దేవుడో మా ఐదారు దేవుడు, పక్కన ఆవిడ సందులో ఆవిడ బుడింగిని పిల్లలు కన్నారు, గొంతులో ఆవిడ లటుక్కుని పిల్లలు కంది. ఈ మా మాయిదారు దేవుడు మాత్రం పిల్లల్ని ఇవ్వట్లేదు, మమ్మల్ని సంపుకు తింటున్నాడు. మంచి దేవుడు అంటే చెప్పు పిన్ని మార్చేద్దాం అనుకుంటున్నాం అనే ధోరణిలో ఉన్నారు. ఇప్పుడు దేవుడి మీద అలిగారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, దేవుడు నీ పక్కనే ఉన్నాడు, నీకు సపోర్టివ్గా ఉన్నాడు. లేకపోతే ఈరోజు నువ్వు నన్ను కనిపెట్టలేవు.
రోజు యూట్యూబ్లో కొన్ని లక్షల వీడియోలు అప్లోడ్ అవుతున్నాయి, డౌన్లోడ్ అవుతున్నాయి. కానీ నా వీడియో మీకు కనపడిందంటే ఆ దేవుడు స్పష్టంగా మీకు చూపించాడు. చూపించబట్టే మీరు రాగలిగారు. చూపించడమే కాదు, చూసిన వెంటనే రాగలుగుతున్నామా అని చెప్పలే. చాలా కాలం పాటు మేము చూసాం, కాకపోతే రాలేకపోయాం. చూసిన వెంటనే రానివ్వదు. నెత్తి మీద సైతాన్ ఉంటది, అది ఎందుకు రానిస్తుంది మనల్ని? అది ఊరుకోదు. సందులో డాక్టర్ లేరా, గొంతులో డాక్టర్ లేరా, బోర్ ఆఫ్టర్ ఆల్ ఈ డాక్టర్ దగ్గరికి విజయవాడ వరకు వెళ్ళాలి అనవసరంగా అనుకుంటది. ఆ సైతాన్ రానివ్వదు. అందుకే దేవుడు ఏం చేశాడు, పిచ్చుకలకి దారాలు కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి ఇక్కడ పడేశాడు మిమ్మల్ని. చూడండి ఆయన ఎంత శ్రమ తీసుకుంటున్నాడో. మరి మన మన ఇంట్లో వాళ్ళు కూడా అంత మనల్ని కాపాడట్లా. మన ఇంట్లో వాళ్ళు లేదు, బయట వాళ్ళు లేదు, అవమానిస్తున్నారు, అవహేళన చేస్తున్నారు, కన్నీళ్లు కార్చేటట్టు చేస్తుంటే మన తండ్రి అయిన దేవుడు మాత్రం చూడండి మనకి బిడ్డనివ్వాలి అని తాపత్రయపడుతున్నాడు. మరి మీరు అనొచ్చు, ఆ దేవుడు అంత పట్టించుకునేవాడైతే ఇచ్చేయచ్చుగా ఒక అర డజను. ఇది దేవుడు గాని డాక్టర్ గాని ఇచ్చేది కాదు, మీరు తెచ్చుకునేది. నీకు దాహం వేస్తే చెరువును చూపించగలడు డాక్టర్ అయినా దేవుడైనా, దారి చూపిస్తాడు. చెరువులో నీళ్లు తాగాల్సింది నువ్వే. నేను తాగనని భీష్మించు కూర్చుంటే పాపం తాగలేకపోతున్నాడు కదా అని నేను గాని దేవుడు గాని తాగితే ఎవరు దాహం తీరుద్ది? నీ తీరుద్దా? మా దాహం తీరుద్ది. ఇది మీరు చేసుకోవాల్సింది, మీరు తెచ్చుకోవాల్సింది. దేవుడు మన తండ్రి లాంటి వాడు. తండ్రిని మారిస్తే మనకు బిడ్డ పుట్టరు. భర్తని భార్య, భార్యను భర్త తిట్టుకుంటూ కొట్టుకుంటూ నీ తప్పంటే నీ తప్పని ఒకరికొకరు దూరం పెంచుకుంటూ పోతే ఎక్కడి నుంచి బిడ్డ పుడతాడు? ఒక లోక రక్షకుడు లాంటి బిడ్డని ఇవ్వాలని దేవుడు తపిస్తుంటే ఆ లోక రక్షకుడు లాంటి బిడ్డని పెంచుకునే శక్తి మీకు ఉందా లేదా అని ఆయన పరీక్ష పెడుతుంటే పరీక్షలో నెగ్గటం మానేసి ఒకరికొకరు కొట్టుకుంటూ ఉంటే మరి ఆ ప్రేమ ఫలాన్ని మీ చేతిలో ఎలా పెట్టగలడు మీరు ప్రేమ మూర్తులుగా లేకపోతే? అలా అర్థం చేసుకున్నారు చక్కగా, ఎంతో దూరం నుంచి మనల్ని నమ్మి వచ్చారు. ఈరోజు వాళ్ళు కూడా ఒడ్డుకెక్కారు. ఒడ్డుకెక్కడమే కాకుండా మేము ఎన్నో బాధలు పడ్డాము, మరి ఇలా బాధలు పడకూడదు మిగతా వాళ్ళు, వాళ్ళు కూడా ఈ విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకుంటే చక్కగా అయిపోద్ది కదా అని చెప్పి ముందుకొచ్చి ఆయన తనదైన శైలిలో ఆయన కూడా చెప్పడానికి మీకు ప్రయత్నించారు. ఆయన గట్టిగా మనం చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. Thank you very much. Thank you sir. Lakshman గారు, శ్రీలత గారు తొందరలోనే బిడ్డతో కూడా రావాలని ఆశీర్వదిస్తున్నాను. ఈ గర్భిణీ స్త్రీలు ఏం తినాలి, ఇక నుంచి ఆవిడ ఈ బుక్ను ఫాలో అవ్వాలి. గర్భిణీ స్త్రీ ఏం తినాలి, ఏం తినకూడదు, ఇలాంటివన్నీ ఫాలో అవ్వండి.
సరే. ఓకే.
ఈ బుడ్డ ఆహారం తీసుకోండి. ఇంకా కొంచెం మారాలి, మీరు మారండి, ఇంకా తెలుసుకోండి కొద్దిగా, ఇంకా మారాలి.
ఓకే. సరే సార్.
ఒకవేళ మారకపోతే దేవుడు మార్చేటట్టు చేస్తాడు, ఏం పర్లేదు. అయితే మనం మారిపోతే ప్రశాంతంగా రిపోర్ట్ కూడా బాగా వస్తుంది.